Transmission Corporation of Telangana Limited allowances regulations D N S allowance D A dearness relief D R revision of rates of dearness allowance payable to the employees artisans and dearness relief to pensioners family pensioners of T G Transco with effect from January one two thousand twenty four. Release of D A or D R arrears from July two thousand twenty three to May two thousand twenty four orders issued. ఇది వచ్చేసి ఇరవై రెండవ తారీఖు ఆరవ నెల రెండు వేల ఇరవై నాలుగు అనగా ఈరోజు విడుదలైనటువంటి సర్క్యులర్. దీనిలో క్లియర్గా మెన్షన్ చేశారు డిఏకి సంబంధించిన ఉత్తర్వులు, అలాగే బకాయిలకు సంబంధించినటువంటి ఉత్తర్వులు. ఇది వచ్చేసి మనకు జెన్కో సారీ ట్రాన్స్కో డిపార్ట్మెంట్ వాళ్ళది. వాళ్ళకి సంబంధించినటువంటి క్లియర్గా అంటే ఏ డిఏ ఏంటి అనేది ఇక్కడ వాళ్ళకు ఇవ్వడం జరిగింది. D A rates from July first two thousand twenty three, revise D A rates from January first two thousand twenty four. So eight point seven seven six of pay, ఇక్కడ eleven point seven eight zero of pay, అంటే డిఏ అనేది ఇక్కడ త్రీ పర్సెంట్ ఇంక్రిమెంట్ కావడం జరిగింది. డిఎన్ఎస్ రిలీఫ్ అలాగే పెన్షనర్స్ కూడా డిఎన్ఎస్ రిలీఫ్ కూడా ఇక్కడ eight point seven seven six నుంచి eleven point seven eight zero అంటే త్రీ పర్సెంట్ వీళ్ళకు అది ఇంక్రీ ఇంక్రీజ్ కావడం జరిగింది. So the D N allowance as per the increased rates shall be paid in a cash from the month of June two thousand twenty four in payable July two thousand twenty four to all the employees artisans of T S sorry T G Transco. So June నుంచి పే చేస్తారంట, అది జూలైలో శాలరీ వస్తుంది వాళ్ళకు, అది క్లియర్గా ఇక్కడ ఇవ్వడం జరిగింది. Dearness relief as per the increased rates shall be paid in cash from the month of June two thousand twenty four payable in July two thousand twenty four. So pensions కూడా రెండు వేల ఇరవై నాలుగు జూలైలో వాళ్ళకు పెన్షన్స్ తీసుకోవడం జరుగుతుంది, పెరిగినటువంటి పెన్షన్. ఇది క్లియర్గా ఇచ్చేశారు. ఇది కేవలం ఎవరైతే ట్రాన్స్కో ఉద్యోగులు ఉంటారో వాళ్ళకి మాత్రం సంబంధించింది, కానీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఉద్యోగులకు మాత్రం ఎటువంటి డిఏ లేదు. దాని గురించి కూడా ఒకసారి చూద్దాం. ముందుగా ఉద్యోగులకు పెన్షన్స్కి అందరికీ స్వాగతం, సుస్వాగతం. ప్రజెంట్ ఉద్యోగులకు నడుస్తున్నటువంటి డిఏ వచ్చేసి ఇరవై రెండు పాయింట్ ఏడు ఐదు శాతం. ఇది ఎప్పటి డిఏ అంటే జనవరి రెండు వేల ఇరవై రెండు సంబంధించినటువంటి డిఏ. జనవరి రెండు వేల ఇరవై రెండు అంటే దాదాపుగా జూలై, జనవరి, మళ్ళీ జూలై, మళ్ళీ జనవరి, ఇప్పుడు మళ్ళీ జూలై, అంటే దాదాపుగా ఐదు డిఏలు ఇప్పుడు జూలై వస్తే ఐదు డిఏలు ఐదు డిఏలు అయితే పెండింగ్లో ఉంటాయి. ప్రజెంట్ ఉన్నటువంటి ప్రభుత్వం దీన్ని దృష్టిలో ఉంచుకొని కనీసం రెండు డిఏలైనా విడుదల చేస్తే బాగుంటుంది అని చెప్పేసి ఉద్యోగ సంఘాలు రిక్వెస్ట్ చేయడం జరిగింది. అయితే ఏం జరిగింది అంటే ఈ ఎలక్షన్స్ రావడం ఎలక్షన్స్ రావడం ఒకటి, అదేవిధంగా వచ్చిన ప్రభుత్వం శ్వేత పత్రం రిలీజ్ చేసి తెలంగాణకు ఇన్ని అప్పులు నేను చేసి చెప్పడం, ఇట్లా చాలా తీసుకురావడం వలన ఉద్యోగులు కూడా అడగడానికి కొంచెం మొహమాట పడ్డరు. కానీ ఇప్పుడు జరుగుతున్న పరిణామాలు చూస్తే ఇంకా ఇచ్చే అవకాశం కూడా లేకపోవచ్చు. ఎందుకంటే రుణమాఫీ పేరు మీద ఒక ముప్పై నుంచి నలభై వేల కోట్లు అటే వెళ్ళిపోతున్నాయి. రాష్ట్ర ఖజానాలో దాదాపు సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మొత్తం రుణమాఫీకి వెళ్ళిపోతూ ఉంది. కాబట్టి ఉద్యోగులు, ఉద్యోగ సంఘాలు ఎంత త్వరితగతిన ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తే కనీసం ఒకటి లేదా రెండు డిఏలు అయితే విడుదలయ్యే అవకాశం ఉంటుంది. సో అది మనం గమనించాలి. కాబట్టి ఉద్యోగ సంఘాలు ఎంత వీలైతే అంత తొందరగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొచ్చి మళ్ళీ ఎలక్షన్స్ రాకముందే కనీసం రెండు డిఏలైనా ప్రభుత్వం చేత ఇప్పించుకునే ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుతా ఉండు. మొదటిసారిగా మన ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.